Litha's Passion Worldకి స్వాగతం అండి. నేను లలితారెడ్డి. ఈరోజు మీకు బ్రహ్మకమలం మొక్క గురించి సమగ్రంగా చెప్తాను. కొంతమంది అడిగారు దీని గురించి చెప్పమని, సాయిల్ మిక్స్ అన్నీ చెప్పండి అని. అందుకని ఈరోజు చెప్తున్నానండి. చూడండి, ఈ బ్రహ్మకమలం అనే మొక్క ఇది ఒక క్యాక్టస్ అండి. క్యాక్టేసి అనే ఫ్యామిలీకి చెందిన మొక్క. క్యాక్టస్లు అన్నీ కూడా సాధారణంగా ఎడారి మొక్కలుగా ఉంటాయి. కానీ కొన్ని మొక్కలు మాత్రం డిఫరెంట్గా ఉంటాయండి. అన్ని ఎడారి మొక్కలు కాదు, కొన్ని వేరేగా కూడా ఉంటాయి అన్నమాట. ఈ క్యాక్టస్ ఎడారి మొక్క కాదండి. ఇది అడవుల్లో చెట్ల పైభాగాన పెరిగే మొక్క. అందుకే దీన్ని ఎపిఫైట్ అంటారు. ఎపిఫైటిక్ ప్లాంట్ అంటారు అనమాట. ఎపిఫైటిక్ అంటే చెట్ల మీద పెరుగుతుంది. దానిలోంచి ఆహారం మాత్రం తీసుకోదండి చెట్లలోంచి, కానీ కేవలం దాని మీద పెరుగుతుంది అంతే. అంటే పారాసైటిక్ ప్లాంట్ మాత్రం కాదు ఇది. ఫుడ్ మాత్రం దానికదే తయారు చేసుకుంటుంది. అదనమాట దాని గురించి. ఇంకా సాయిల్ మిక్స్ ఎలా ఉండాలి అని అడిగారు చాలామంది. దీనికి సా సాయిల్ మిక్స్ అంతా క్యాక్టస్లకి ఎలా ఉంటుందో, సక్యులెంట్స్కి ఎలా బాగుంటుందో అట్లాంటిదే దీనికి కూడా కావాలి. అంటే thirty percent garden soil, twenty percent cocopeat, ఇంకా ట్వంటీ పర్సెంట్ ఏదైనా మాన్యూర్ అనమాట. వర్మీ కంపోస్ట్ కానీ, మనం తయారు చేసుకున్న కిచెన్ కంపోస్ట్ తయారు చేసుకున్న మాన్యూర్ కానీ ఏదైనా కానీ ఒక ట్వంటీ పర్సెంట్. ఇకపోతే ఇసుక, ఇసుక కానీ పెరిలైట్ అని ఒకటి ఉంటుందండి, అది కానీ ఏదైనా వేసుకోవచ్చు. ట్వంటీ పర్సెంట్ వేసుకోవాలి. ఇంకా టెన్ పర్సెంట్ ఇటుక రాళ్ళు పొడి చేసి ఆ పొడి కలపచ్చండి. అది తప్పకుండా కలపాలని ఏం లేదు, వీలైతే కలుపుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. తర్వాత రెండు గుప్పిళ్ళు వేపపిండి వేసుకోవాలి. ఒక ఒక అంత తొట్టుకి రెండు గుప్పిళ్ళు వేపపిండి వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అంతా కలిపి చక్కగా, పెద్ద పెద్ద పాట్స్ ఏం అవసరం లేదండి బ్రహ్మకమలానికి, చిన్న పాట్లోనే బాగా పెరుగుతాయి. ఈ విధంగా పెట్టుకుంటే మొక్క బాగా పెరుగుతుంది, పూలు బాగా పూస్తాయి. ఇంకా సన్లైట్ ఎలా ఉండాలి అని అడిగారు చాలామంది. దీనికి సన్లైట్ ఎక్కువగా ఉండనవసరం లేదండి. సెమీ షేడ్లో అయితే చాలా చక్కగా పెరుగుతుంది మొక్క.
అంటే బ్రైట్ లైట్ ఉండాలి కానీ ఎక్కువ ఎండ ఉండకూడదు. ఆ విధంగా ఉండాలండి ఈ మొక్కకి. కాబట్టి ఎక్కువ ఎండలో పెట్టకూడదు. బాగా ఎండ వచ్చే దగ్గర అయితే ఆకులు మాడిపోతాయి. కాబట్టి ఇది మామూలుగా అయితే సహజంగా అయితే అడవుల్లో చెట్లల్లో పెరుగుతుంటుంది కాబట్టి దానికి సెమీ షేడ్లోనే ఉంటుంది అది. మనం అట్లాగే సెమీ షేడ్లో పెడితే చక్కగా పూలు వస్తాయి. అదండి ఎక్కడ పెట్టాలనే దాని విషయం. ఇకపోతే ఎరువులు అన్నీ వేసుకోవచ్చండి. ఎన్పికే వేసుకోవచ్చు, కిచెన్ వేస్ట్ మాన్యూరు అన్నీ వేసుకోవచ్చు, డిఏపి కూడా వేసుకోవచ్చు. పువ్వులు వచ్చేటప్పుడు పొటాషియం ఎరువు ఎక్కువ వేస్తే బాగుంటుంది. పొటాషియం అంటే బూడిదలో ఉంటుంది, ఇంకా అరటిపళ్ళ తొక్కుల్లో కూడా ఉంటుందండి. ఆ తొక్కులను నీళ్ళల్లో వేసి వారం రోజులు నానబెట్టి ఆ నీళ్ళు ఇచ్చినా కానీ పువ్వులు బాగా వస్తాయి. నీళ్లు ఇంకా డ్రైన్ అయిపోయేటట్టుగా ఉండాలి సాయిల్. మనం ఇప్పుడు చెప్పిన సాయిల్ మిక్స్ కలుపుకుంటే నీళ్లు చక్కగా డ్రైన్ అయిపోతాయి కాబట్టి ఆ ఇబ్బంది ఉండదు ఆ సాయిల్ మిక్స్ అయితే. ఆ విధంగా సాయిల్ మిక్స్ కూడా కలుపుకోవాలి. అదండి ఎట్లా పెరుగుతుంది అనేది. ఇప్పుడు ఈ మొక్క చూడండి, ఇదే బ్రహ్మకమలం మొక్క. ఈ పువ్వు పూసి ఒక పది రోజులు వారం రోజుల పైన అయిందండి, ఎండిపోయింది. తర్వాత ఇది నిన్న పూసిందండి, రెండు పూలు నిన్న పూసాయి. ఇది నిన్నే పూసింది చూడండి ఎట్లా అయిపోయిందో అప్పుడే. వెనక ఒకటి పూసింది, అది కూడా నిన్న పూసింది. తర్వాత ఇవి ఇంకా ఆరు పూలు ఉన్నాయండి సాయంత్రం పూసేవి. చూడండి కొద్ది కొద్దిగా విచ్చుకుంటున్నాయి కదా, దగ్గరగా చూపించండి. కొద్ది కొద్దిగా విచ్చుకుంటున్నాయి ఇవి. రాత్రి ఎనిమిది గంటలకి తొమ్మిది గంటలకి పూర్తిగా విచ్చుకుంటాయండి. అప్పుడు మళ్ళీ చూపిస్తాను. తర్వాత ఇక్కడ ఒకటి ఉందండి, ఇది మాత్రం సాయంత్రం పూయదు, రేపు పూస్తుంది అనుకుంటా. ఇది చూపించారా? ఇది ఇంకా ఈరోజు పూసేటట్టుగా లేదండి, రేపు పూస్తుంది. ఇట్లా ఇప్పుడు బ్యాచ్లు బ్యాచ్లుగా పూస్తూనే ఉన్నాయండి పూలు. నాకు ఇప్పుడు ఐదారు బ్యాచ్లుగా పూసినాయి. నిన్న ఒకటి పూసింది, ఈరోజు ఆరు పూస్తున్నాయి, రేపు ఒకటి పూస్తుంది, ఇట్లా పూస్తూనే ఉన్నాయి ఫ్లవర్స్. ఇప్పుడు ఆరు పువ్వులు ఉన్నాయండి, ఆరు పువ్వులు పూసేవి ఉన్నాయి మొగ్గలు. ఇవి ఇవన్నీ ఆరు ఉన్నాయి. ఇదిగోండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరు ఉన్నాయి. ఇవి సాయంత్రం పూస్తాయి, అప్పుడు మళ్ళీ చూపిస్తానండి. అదండి బ్రహ్మకమలం గురించి. సాయంత్రం మళ్ళీ మీకు ఈ మొక్క పూసినప్పుడు చక్కగా చూపిస్తాను, చూసి మీరు కూడా సంతోషించండి.
ఇదిగోండి, ఇది సాయంత్రం ఆరున్నర ఏడు టైంలో తీసిన వీడియో అండి. ఆ టైంలో ఇట్లా పూసినాయి ఇవి. నేను ఆరు పూలు అనుకున్నాను కానీ ఏడు పూలు వచ్చాయి. ఏడు, ఇంకొక మొగ్గ నాకు కనపడకుండా ఉండింది పొద్దున. మొత్తం ఏడు పూలు పూసాయండి. ఈ విధంగా ఆరున్నర ఆ టైంలో ఏడు ఏడు గంటలప్పుడు ఇట్లా ఉన్నాయి. దీన్ని టైం ల్యాప్స్ వీడియో తీశాను, అది కూడా పెడతాను ఇప్పుడు చూడండి. ఇంకా ముందే పెట్టుంటే బాగుండేది, నేను ఇక్కడి నుంచి పెట్టాను అది టైం ల్యాప్స్, ముందుగా పెట్టలేదు. ఇప్పుడు చూపిస్తాను చూడండి అది కూడా. ఇదిగోనండి టైం ల్యాప్స్ వీడియో. ఇది ఫ్లవర్ ఎలా పూస్తుందో తీశాను. ఇంకా ముందుగా తీసుంటే ఇంకా అందంగా ఉండేది. ఇది సగం నుంచి తీశాను నేను, సగం పూసేసిన తర్వాత. ఈసారి నెక్స్ట్ టైం పూసినప్పుడు కంప్లీట్ మొదటి నుంచి పెట్టి మీకు చూపిస్తానండి, చాలా బాగుంటుంది అది. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఎట్లా విచ్చుకున్నాయి ఫ్లవర్స్ అందంగా. మొత్తం సెవెన్ ఫ్లవర్స్ పూసాయండి ఈరోజు. దీని సైంటిఫిక్ నేమ్ అయితే ఎపిఫిల్లం ఆక్సిపెటాలం అంటారు దీన్ని. ఇది మన పక్క ఉండే బ్రహ్మకమలం అండి. ఇది హిమాలయాస్లో ఇంకొక రకమైన బ్రహ్మకమలాలు ఉంటాయి, అవి వేరే ఫ్యామిలీకి చెందినవి. ఇవి క్యాక్టసీ ఫ్యామిలీకి చెందినవి కదా, ఈ ఫ్యామిలీకి చెందినవి కాదు, టోటల్గా డిఫరెంట్ అవి. దానికి దీనికి సంబంధమే లేదు. అవి చల్లని ప్రదేశాల్లో పెరిగే బ్రహ్మకమలాలు, వాటికి వీటికి ఏమి సంబంధం లేదండి. వేరే వేరే ఫ్యామిలీస్కి చెందినవి అవి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో ఫ్లవర్స్. ఇవి దేవతా సంబంధమైన పుష్పాలు, దేవతా సంబంధమైన చెట్టు అని కూడా చాలామంది అనుకుంటారు. నాకైతే అట్లాంటి నమ్మకాలు లేవు, కానీ పువ్వులు అందంగా ఉంటాయి కాబట్టి చాలా ఇష్టపడతాను. చూడండి ఏడు పువ్వులు ఉన్నాయి మొత్తం. చూడండి, ఇదిగోండి ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఇక్కడ రెండు ఉన్నాయండి ఒకటే దగ్గర, ఒకటే ఆకుకొచ్చాయి ఇవి ఈ రెండు. అదేనండి, కొంతమంది అయితే దీనికి దీపాలు పెట్టి ఇంకా పూజలు కూడా చేస్తారు. నేను అట్లాంటివి ఏమీ చేయను, చూసి ఆనందిస్తాను అంతేనండి. చూసారు కదా వీడియో ఎలా ఉంది, మీకు నచ్చిందా?
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి.